బాపట్ల జిల్లాలో జీఎస్టీ 2.0 సంస్కరణల ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో వేమూరులో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు రైతులు, దుకాణదారులు, మహిళలు, యువత, వ్యాపారులతో సమావేశమై జీఎస్టీ 2.0 వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేశారు.
ముందుకు పోవటానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. మీరు ఇదే విధంగా ఆశీర్వదించండి. నిరంతరం మీరు అండగా ఉండండి. మీకోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీకు సేవకులుగా పనిచేయడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సూపర్ అయితేనే ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తాడని నమ్మకంతో మళ్ళీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు గతంలో ఏ ఎన్నికల్లో అంత మెజార్టీలు రాలా, అన్ని సీట్లు గెలిపోదా. 175కి 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి మీరందరూ ఆశీర్వదించారు. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం, వాళ్ళ ప్రజల్లో పంపిస్తాం, ప్రజల్ని అవేర్నెస్ తీసుకొస్తాం, వ్యాపారస్తులతో కూడా మాట్లాడి మొత్తం కూడా తగ్గిన ధరలు తగ్గాలి, జీఎస్టీ ధరలు తగ్గాలి. 8,000 కోట్ల రూపాయల పైచీలకు ప్రతి రూపాయి ప్రతి పైసా ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముందుకెళ్తా ఉంది ప్రభుత్వాన్ని. మీరు ఎంతో ఆశతో, మీరు ఎన్నో ఆకాంక్షలతో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పనికి మాలిన ప్రభుత్వాన్ని పారదోలి 164 సీట్లు ఇచ్చారు ఈ ప్రభుత్వానికి. మమ్మల్ని అందరినీ ఎప్పుడు ఊహించినటువంటి మెజార్టీలతో గెలిపించారు. కాబట్టి మీ ఆకాంక్షలకు అనుగుణంగా మీ ఆశలు వమ్ము చేయకుండా పరిపాలన చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు అదే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. వ్యవస్థలన్నీ సర్వనాశనమైనవి, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. అటువంటి వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టుకుంటూ మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇచ్చిన